Fourth estate news వార్తలకి స్వాగతం. స్వచ్ఛ శ్రీకాకుళం అందరి బాధ్యత కావాలి. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వచ్ఛ శ్రీకాకుళం నిర్మాణం అందరి బాధ్యత కావాలి అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హీ ముగింపు కార్యక్రమంలో భాగంగా నగరంలో అరసవెల్లి మిల్లు జంక్షన్ నుండి కలెక్టరేట్ వద్ద ఉన్న డచ్ భవనం వరకు సైకిల్ ర్యాలీని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు రెండు వారాల పాటు స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో నిర్వహించుకోవడం అభినందనీయమని తెలిపారు. కార్యక్రమంలో collector Swapnil Dinakar, S P K V Maheshwar Reddy, commissioner Prasadarao, D S P Vivekananda, municipal health officer B Sudheer, Lions Club Srikakulam Harshavalli ప్రతినిధులు హారిక ప్రసాద్, వావిలాలపల్లి జగన్నాథ నాయుడు, మణిశర్మ తదితరులు పాల్గొన్నారు.
టాయిలెట్స్ కూడా నిర్మించుకునే ఒక కార్యక్రమం మనం చేశాం. అలాగే చెట్లు నాటే ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఎక్కడికక్కడ సఫాయి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఈ రోజు ఈ రెండు వారాల్లో భాగంగా కూడా చూసుకుంటే మనకి నాగావళి నది కానీ, మనకుండే బీచెస్ కానీ, మనకి ఎక్కడెక్కడైతే డార్క్ స్పాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వెతికి పార్కులు క్లీనింగ్ ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ మనం విజయవంతంగా చేస్తున్నాం. మీ అందరికీ నేను చేసేటటువంటి రిక్వెస్ట్, ఈ రెండు వారాలు గాంధీజీ గారి జయంతి వచ్చింది కాబట్టి ఏదో రెండు వారాలు చేసే కార్యక్రమం కాకుండా ప్రతి రోజు కూడా మన స్వభావంలో స్వచ్ఛతని మనం అలవాటు చేసుకొని ఎక్కడ వీలైతే, ఎక్కడ అవకాశం ఉంటే స్వచ్ఛత మీద మనం దృష్టి పెట్టి కార్యక్రమాలు చేయాలి. మనం చేసినటువంటి కార్యక్రమాల ద్వారా మన పిల్లలకి మనం మోటివేట్ చేసి ఇన్స్పైర్ చేసే విధంగా చేయాలని ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం పెద్దవాళ్ళుగా మనం ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఆ కార్య
అలాగే రోటరీ క్లబ్ నుండి, అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇండియన్ ఆర్మీ కాలింగ్ అని వివిధ స్వచ్ఛంద సంస్థలకి, అలాగే పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, అందరు స్టూడెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ, పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి శ్రీకాకుళం నియోజకవర్గంలో స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగి జిల్లా మొత్తం మీద పదిహేను వందల పైచిలుకు యాక్టివిటీస్ మొదలు పెడితే అవన్నీ పదిహేను రోజుల్లో క్లోజ్ చేసుకోగలిగాం. నిజంగా ఈ క్రెడిట్ గోస్ టు జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి మన స్వప్నిల్.
పుణ్య దినకర్ పుండ్కర్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఆయన రెండు కార్పొరేషన్స్లో కమిషనర్గా పెద్ద పెద్ద కార్పొరేషన్ కాకినాడ, విజయవాడ లాంటి కార్పొరేషన్స్లో చేసుకొని వచ్చి దాని ఆయనకి క్లియర్ ఇండికేషన్ ఉంది, ఐడియా ఉంది. దానివల్ల మనకు శ్రీకాకుళంలో కూడా చాలా ప్రాంతాల్లో మనం చేసుకోగలిగాం. దానికి పూర్తి సహాయ సహకారాలు, మద్దతు ఎప్పుడంటే అప్పుడు పొద్దున్నే ఆరు గంటలన్నా పిలిస్తే మనకి మనకి కేంద్ర మంత్రి గారు కూడా రావడం మన ఈ శ్రీకాకుళం నియోజకవర్గం, శ్రీకాకుళం పట్టణం అదృష్టం. అలాగే సఫాయి మిత్రాస్ కూడా వారి ఫ్యామిలీతో పాటు వారికి సెపరేట్ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి వారికి అబా ఐడి కార్డు కూడా ఇవ్వడం, అలాగే వారికి కూడా ప్రత్యేకమైన హెల్త్కి సంబంధించిన కౌన్సిలింగ్స్ ఇవ్వడం, అలాగే మెడి పలు ప్రాంతాలు ఇక్కడ డచ్ బిల్డింగ్, పురాతనమైన డచ్ బిల్డింగ్తో పాటు అక్కడ ఉమారుద్ర కోటేశ్వర ఆలయం ముందు ఉన్న రివర్ ఫ్రంట్ వ్యూ పార్క్ ఏదైతే ఉందో అప్పుడు శ్రీ కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారు స్థాపించిన ఆ పార్కు దాన్ని ఇంకా సుందరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కేంద్ర మంత్రి వర్యులు కూడా దానికి ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తామని కూడా చెప్పడం జరిగింది. అందుకోసం ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నాం, దాన్ని కూడా క్లియర్ చేసుకున్నాం. అలాగే ఈ పదిహేను రోజుల్లో శ్రీకాకుళం పట్టణం మనం ఒక స్పెషల్గా ఒక నీట్ అండ్ క్లీన్ శ్రీకాకుళం పట్టణంగా మనం తేడా గత fifteen days before September seventeenth, after September seventeenth very క్లియర్గా మనం ఆ శ్రీకాకుళం పట్టణాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. దీని అంతటికి కారణం మనం ఎంతో అవేర్నెస్తో ఈ క్లీన్ అండ్ గ్రీన్ వారోత్సవాలు చాలా శ్రద్ధతో మనం చేసినందువల్ల. సో నా my kind request ఏంటంటే అందరికి కూడా ఇదే టెంపోని మనం ఎల్లప్పుడూ, ఎందుకంటే ఇప్పుడే చెప్పారు కలెక్టర్ గారు, బాపూజీ కన్న కలలు స్వచ్ఛ భారత్. స్వ ఎప్పుడు స్వాతంత్రం వచ్చిందనే సంబరం కాదు, మనకి స్వచ్ఛ భారత్ అలాగే అన్ని గ్రామాలు కానీ అన్ని అభివృద్ధి చెందిన నాడే మన భారతదేశం నిజమైన స్వాతంత్ర దేశంగా, అభివృద్ధి చెందే దేశంగా పైకొస్తుందని అన్నారు. దాని కలలు సాకారంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిబద్ధతతో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, గాంధీజీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనందరితో తోడ్పాటును అందిస్తున్నారు. కనుక ఇది మనందరి ఆరోగ్యాలకి, మన అందరి భవిష్యత్తుకి ఈ స్వచ్ఛత స్వచ్ఛత ఈ కార్యక్రమం అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని డైలీ మన లైఫ్లో ఇది ఒక బాధ్యతగా రోజు పొద్దున్నే మనం బ్రష్, స్నానం, టిఫిన్ ఎలాగ చేస్తామో, బట్టలు ఎలా వేసుకుంటామో.